పేషెంట్ని చనిపోకుండా కాపాడగలుగుతాము. అదే విండో పీరియడ్లో కనుక వస్తే కనుక పెరాలసిస్ కూడా రాకుండా కాపాడతాము. ఇండియాలో ఇన్సూరెన్స్ అన్నది రీహాబిలిటేషన్కి లేదు. ఇంట్లో ఎర్నింగ్ చేసుకునే మనిషి ఎవరైతే ఉన్నారో అతనికి కనుక స్ట్రోక్ వచ్చి పెరాలసిస్ వచ్చి మంచాన పడిపోతే అతన్ని చూసుకోవటము ఒక పెద్ద ఎత్తు, అతని వలన వచ్చే డబ్బులు కూడా రాకపోవడం వల్ల మొత్తం లైఫ్ అంతా ఫ్యామిలీ అంతా స్పాయిల్ అయిపోతుంది. అందుకే ఈ అవేర్నెస్ బట్టి జనాలు కనుక ఫోర్ టు సిక్స్ అవర్స్ మధ్యలోనే హాస్పిటల్కి వస్తే పెరాలసిస్ కూడా పూర్తిగా రివర్స్ చేసి పంపించగలగంత టాలెంట్, ఎక్విప్మెంట్, డాక్టర్స్ ఇక్కడ ఉన్నారు. సో
పక్షవాతం సంభవించిన కనీసం నాలుగు నుంచి ఆరు గంటల లోపల ఆసుపత్రికి తీసుకువస్తే వ్యాధిని నయం చేసే అవకాశాలు అత్యధిక శాతం ఉంటాయని మెడికవర్ ఆసుపత్రి వైద్యులు తెలిపారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడడమే కాకుండా పక్షవాతం సమస్యతో తమ ఆసుపత్రికి వచ్చి మెరుగైన చికిత్స పొందిన వారితో కూడా మాట్లాడించారు.
ప్రొఫైల్ చూసుకుంటే previously it is one in six out of పేషెంట్స్లో six పేషెంట్స్లో ఒకరికి స్ట్రోక్ వస్తుంది. Now we are heading up to one out of four. నలుగురు ఇక్కడ కూర్చున్న మనుషుల్లో నలుగురు తీసుకుంటే అందులో ఒకరికి స్ట్రోక్ వస్తుంది. ఇదివరకు ఆరుగురు కూర్చుంటే ఒకరికి స్ట్రోక్ వచ్చేది. We are heading up to one out of four. The awareness జనాలకి తెలియాలి, ఎందుకంటే ఇదివరకటి కంటే ఇప్పుడు స్ట్రోక్ ఇంకా ఎక్కువ ఇన్సిడెన్స్ పెరిగిపోయింది. అండ్ ఈ రోజు మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే, and that too another thing is I'm very proud to be in this part of this team because this is the largest, biggest neuro interventionist, neurologist and neurosurgeons team with four cath labs. No other hospital in Visakhapatnam is having four cath labs, and we are having two C T scan setups and two M R I setups, which is working twenty-four hours. And we are waiting for the patients to get awareness and come to the hospital as soon as possible within the golden window period. And my నేను చెప్పేది ఏంటంటే అవేర్నెస్ క్రియేట్ చేయడానికే మేము ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టాము. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్ట్రోక్ ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, బీ ఫాస్ట్ అంటే ఏంటి, బీ ఫాస్ట్లో ఎటువంటి సిమ్టమ్ మీకు కనిపించినా ఎంతసేపట్లో హాస్పిటల్కి రావాలి, విత్ ఇన్ ఫోర్ అవర్స్లో వచ్చినట్టయితే injection treatment, with in six అవర్స్లో వచ్చినట్టయితే కనుక mechanical thrombectomy, after six hours అయిపోయి ఒకవేళ బ్రెయిన్ అంతా ఎక్కువగా డ్యామేజ్ అయిపోతే కనుక డికంప్రెసివ్ క్రేనియోటమీ, ఎముక తీసే ఆపరేషన్ చేస్తే పేషెంట్ని చనిపోకుండా కాపాడగలుగుతాము. అదే విండో పీరియడ్లో కనుక వస్తే కనుక పెరాలసిస్ కూడా రాకుండా కాపాడతాము. ఇండియాలో ఇన్సూరెన్స్ అన్నది రీహాబిలిటేషన్కి లేదు. ఇంట్లో ఎర్నింగ్ చేసుకునే మనిషి ఎవరైతే ఉన్నారో అతనికి కనుక స్ట్రోక్ వచ్చి పెరాలసిస్ వచ్చి మంచాన పడిపోతే అతన్ని చూసుకోవటము ఒక పెద్ద ఎత్తు, అతని వలన వచ్చే డబ్బులు కూడా రాకపోవడం వల్ల మొత్తం లైఫ్ అంతా ఫ్యామిలీ అంతా స్పాయిల్ అయిపోతుంది. అందుకే ఈ అవేర్నెస్ బట్టి జనాలు కనుక ఫోర్ టు సిక్స్ అవర్స్ మధ్యలోనే హాస్పిటల్కి వస్తే పెరాలసిస్ కూడా పూర్తిగా రివర్స్ చేసి పంపించగలిగేంత టాలెంట్, ఎక్విప్మెంట్, డాక్టర్స్ ఇక్కడ ఉన్నారు. సో
ఇలా చెప్తున్నారు, పేషెంట్ ఏదో పారాలసిస్ పేషెంట్ మంచాన్ని ఉన్నాడు, ఎంతమందిని చూడలేదు వీడు వీడు ఎలాగే అంటారు అనుకుంటారు. దీనికి ఎగ్జాంపుల్ మీకు ఇద్దరు పేషెంట్స్ చూపిస్తాను. వాళ్ళు ఎంత చక్కగా రికవర్ వచ్చారో వాళ్ళ మాటల్లో మీరు విందరిగించండి.
ముఖ్యంగా మా డాక్టర్ సత్యనారాయణ మరీ మరీ నమస్కారం అండి. నేను మామూలుగా హెల్తీగానే ఉంటాను. అయితే ఏంటంటే ఈ మధ్య అంటే పోయిన ఆగస్ట్ పన్నెండవ తారీఖు నాడు నాకు స్ట్రోక్ వచ్చింది. ఎలా స్ట్రోక్ వచ్చింది? రాత్రి పన్నెండు గంటలు పడుకోను, మంచి నిద్రలో ఉన్నాను నేను. నిద్రలో ఉంటాడు ఒంటి గంటన్నర పావుతొక్క రెండుకి ఏమో యూరిన్కి వెళ్దామని చెప్పి లెగద్దాం అంటాడు కలను. లెఫ్ట్ సైడ్ మూత వంక అయిపోయింది, లెఫ్ట్ సైడ్ చెయ్యి రాదు, లెఫ్ట్ సైడ్ కాలు రాదు. మరి నేను ఎలా ఎలాగా ఇటు ఎలా అలా చెప్పేసి అంటాడికి ఆ మంచం మీద ఉంటూ మరి భగవంతుడు నాకు ఏం చేశాడు కానీ ఈ రైట్ హ్యాండ్ అలా మంచం మీద ఊపుకొని పక్కకు పడ్డాను కిందకి. పడితే నా భార్య వెంటనే లేచింది. లేచి ఏమంటే నేను మాట్లాడడానికి నాకు నోరు రాదు, చెయ్యి రాదు, కాలు రాదు. వెంటనే ఆవిడ చూసాము, మా ఆయనకి ఎప్పుడు లేదు మూత వంక అయిపోయింది, కాలు వంక అయిపోయింది చెప్పి పక్కనే ఉన్నటువంటి మా అల్లుడు గారిని లేపితే ఆయన వెంటనే తీసుకొచ్చాము. వచ్చి అక్క ఎక్కడ తీసుకెళ్తావు అక్క, మా ఆయన చచ్చిపోతాడు ఇంకో రెండు మూడు గంటల పోతా అన్నాడు. వెంటనే తమ్ముడు మెడికల్ హాస్పిటల్ తీసుకెళ్తారా, బావకి ఇంతకుముందు అక్కడ ఆపరేషన్ అయింది, కాలు మోకాలు ఆపరేషన్ అయింది అని చెప్పి వెంటనే హాస్పిటల్ తీసుకొచ్చారు. తీసుకొచ్చేటప్పటికే మూడు గంటలు అయిపోయింది, గంట ఉంది. డాక్టర్ గారు చూసేమొచ్చి ఇతనికి స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, కల్టీలో ఉన్నాయి ఇతనికి, అంచేత ఇమీడియట్గా ఇంజక్షన్ చేయాలమ్మని చెప్పి అంటే వెంటనే నాలుగు గంటల లోపు ఏమో నాలుగున్నర గంటలకు ఇంజక్షన్ తెచ్చి ఆ ఇంజక్షన్ ఎక్కించారు. ఎక్కించిన తర్వాత వన్ అవర్ పోయిన తర్వాత మా ఆవిడ పిలిచారు డాక్టర్ గారు, అమ్మ అప్పటికిప్పటికేం తేడా ఉంది చూడంటే మూత ఎలా అనేది కొంచెం స్ట్రైట్గా అయింది, చెయ్యి లేచింది, ఏలు వచ్చాయి, కాలు వచ్చాయి. డాక్టర్ గారు పట్టుకొని మర్యాదాస్ మీ చెయ్యి ఎలా అవుతున్నారు సార్, బాగానే ఉంది సార్ అన్నాను. మరేం పర్లేదు బాగుంటుంది అని చెప్పేసి అంటే మెడిసిన్ వేసుకున్న తర్వాత మాట వచ్చింది, నాలుక అన్ని కరెక్ట్గా వచ్చి కంటి చూపు పెరిగింది, కాలు ఊపగలుగుతాను. తర్వాత దాంట్లో అలా ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఏమొచ్చి తర్వాత రిలీజ్ చేసి ఇప్పుడు కూడా నాకు నైంటీ నైన్ పర్సెంట్ రికవర్ అయింది నాకు. ఇదంతా మా డాక్టర్ సత్యనారాయణ సలహా వల్లే. ఎందుకంటే వచ్చిన ప్రతిసారి కూడా నాకు ఆయన చెయ్య కాలు కన్ను అన్ని ఎగ్జామ్లు చేస్తున్నారు. అయితే నేను అడిగాను డాక్టర్ గారిని, డాక్టర్ గారు నేను ప్రతిరోజు వాకింగ్కి వెళ్తాను, ఆరు కిలోమీటర్లు వెళ్తాను, నేను రిటైర్డ్ ఫారెస్ట్ ఆఫీసర్ని కదా, నాకు ఎందుకు వచ్చింది సార్ స్ట్రోక్ అన్నాను. ఎందుకు వచ్చింది అమ్మ, నీ తాలూకు ఇంతకుముందు నీకు హ్యాబిట్స్ ఉన్నాయన్నాడు. నేను ముప్పై సంవత్సరాలు సిగరెట్ కాల్చాను సార్, మందు కాల్చాను సార్ అన్నాను. దాని ఇంపాక్ట్ కొంత ఉండొచ్చు కనుక నీకు రావచ్చు అని చెప్పి చెప్పారు డాక్టర్ గారు. ఎక్కువ ఆలోచిస్తాను, ఎక్కువ ఆలోచిస్తాను, ఏమి లేదు ప్రశాంతంగా ఉండమని మానకం చేసి ఇప్పటికీ వాకింగ్ చేస్తాను. భగవంతుడి దయ వలన, డాక్టర్ గారి దయ వలన, మీ అందరి దయ వలన ప్రశాంతంగా ఉన్నా, నాకు ఏ హ్యాపీగా హ్యాపీగా ఉన్నాను నేను. అందరికీ మరొకసారి నమస్కారం.
నమస్తే ముఖ్యంగా మా డాక్టర్ గారు సత్యరావు సార్కి నా ప్రత్యేక కృతజ్ఞతలు. నా వయసు ఫార్టీ నైన్ ఇయర్స్. హెల్త్ పరంగా అయితే నాకు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ అయితే లేవు. But last April twenty sixth మనకి ఈ నెల ఇరవై ఆరుకి ఆరు నెలలు అవుతుంది. లంచ్ అవర్కి వచ్చి భోంచేస్తూ సడన్గా మా మిస్సెస్కి కర్రీ తెమ్మని చెప్పాను. ఆవిడ ఏంటంటే వెళ్ళి తీసుకొచ్చేలోపు అలా right hand, right leg, voice కూడా మూడు పడిపోయాయి. అది ఆవిడ అనుకుంటే మామూలు నేను తేవడం లేట్ అని చూస్తాను, నా వైపు చూస్తుంది, నేనే రెస్పాండ్ అవ్వలేదు. సో కంగారు అయ్యి మా అబ్బాయికి చెప్తే వాడు వెళ్ళి కింద అపార్ట్మెంట్ ఫ్లోర్లో వాళ్ళని అలర్ట్ చేశారు. తీసుకొచ్చి అంటే ఆయనకు కొంచెం అవేర్నెస్ ఉంది కాబట్టి మా వాచ్మెన్ వాళ్ళ ఫ్లోర్లో వాళ్ళకి వాళ్ళు ఇలాగా అంటే గ్రహించలే కానీ స్ట్రోక్ అని కొంచెం పర్సంటేజ్ చెప్పారు. సో మాకున్న ఫ్యామిలీ గ్రూప్లో మా మిస్సెస్ చెప్తే డాక్టర్ సత్యరావు సార్ పేరు చెప్పాను మా ఫ్యామిలీ గ్రూప్లో. సో దానికి వెంటనే లక్కీగా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. వచ్చిన అప్పుడైతే నాకు కంప్లీట్గా ఈ right hand, right leg, voice కూడా మూడు ఆబ్సెంట్. సార్ వచ్చి ఇందాక చెప్పినట్టుగా మా ఫ్యామిలీతో మాట్లాడి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ వచ్చి రెస్పాన్స్ చేసి ఆయన మళ్ళీ వచ్చేసరికి మొత్తం సెట్ అయింది.